హాయ్ అందరికీ, ఈరోజైతే నేను ఉగ్గాని రెసిపీ చేస్తున్నాను. చాలామందికి ఉగ్గాని ఎలా చేయాలో తెలియదు, కానీ నేను చెప్పిన విధంగా చేస్తే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఉగ్గానిని. దీనికోసం అయితే నేను రెండు కప్పుల ప్యాలాలు తీసుకున్నాను. వీటిని నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు నాననిస్తే సరిపోతుంది. బాగా మెత్తగా నాననివ్వకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, పిసికినా కూడా మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక ముకుడు తీసుకొని అందులో సరిపడా నూనె పోసుకొని పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పల్లీలు, అలాగే పచ్చి పచ్చిమిర్చి కొంచెం సన్నగా తురుముకోండి.
మిర్చి.
అలాగే ఉల్లిగడ్డలు, కళ్యమాకు ఇవన్నీ కూడా వేసుకొని ఇవి ఎర్రగా గోలనివ్వాలి. ఎర్రగా గోలితే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత నేను లాస్ట్లో ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను. ఎండుమిర్చి అనేది లాస్ట్లో ఎందుకు వేసుకోవాలి అని అంటే ముందుగా వేసుకుంటే అది మాడిపోయి టేస్ట్ అంతా బాగుండదు, అందుకే నేను లాస్ట్లో వేసాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా గోలిన తర్వాత ఇందులో నేను పసుపునైతే యాడ్ చేస్తాను. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోనే మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఆయిల్లో వేస్తే ఏంటంటే ప్యాలాలకు మంచిగా పడుతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ప్యాలాలని ఇందులో వేసేసి ఈక్వల్గా కలుపుకోవాలి. మొత్తం మనం ముందుగా ఇందులో వేసుకున్న సాల్ట్ అంతా కూడా ప్యాలాలకి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో అయితే నేను పుట్నాల పొడి యాడ్ చేస్తున్నాను. పుట్నాల పొడి అనేది ఈ ఉగ్గానికి మంచి టేస్ట్ అండి, చాలా చాలా బాగుంటుంది. అందుకనే నేను ఇందులో కొద్దిగా పుట్నాల పొడి అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా మంచిగా పేలాలకి పట్టేలాగా కలుపుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మనం మార్నింగ్ టిఫిన్ లాగా యూస్ చేయొచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చు. వెయిట్ లాస్కి the best recipe అని చెప్పాలి. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.